తిని బలిసిన కప్ప తపస్సు చేసినట్లు కొంతమంది రాజకీయ నాయకులు ఇప్పుడు నీతివాక్యాలు మాట్లాడుతున్నారు. తాను అధికారంలో ఉండగా సంపాదించినటువంటి అవినీతి సంపాదన మొత్తం సైలెంట్గా ఉంటే వీళ్ళు మన మీద దాడి చేస్తారని వీళ్ళే దాడి మొదలుపెట్టారు. ఇది రాజకీయ నాయకుల యొక్క తత్వం. ఇది ప్రజలు ఎప్పుడో గ్రహించారు. తెలుగు ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు. కాకపోతే మీ కర్మకి మిమ్మల్ని వదిలేశారు, మీ చావుకి మిమ్మల్ని వదిలేశారు. ఏం సాధిస్తారండి మీరు? ఒక పది సంవత్సరాలు మీ యొక్క చావుని ఎక్స్టెన్షన్ చేసుకోలేరు. కుట్రలు, కుతంత్రాలు, బోగస్ జీవోలు మరియు ఎన్ని రకాలుగా టక్కుటమార విద్యలన్నీ చేసి తిని బలిసిన కప్ప ఏం చేస్తుంది? తిని బలిసిన కప్ప తపస్సుకు పోతుంది. ఎందుకు? దొంగ తపస్సు. మేము చాలా నియత గల వాళ్ళం, మేము చాలా మేము బ్రహ్మాండంగా చేశాం, ఎన్నో సంక్షేమ పథకాలు చేశాం, ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకొచ్చాం. మార్పు సహజం ప్రజల్లో కానీ కాలంలో కానీ ఏదైనా. ఒకప్పుడు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర బడ్జెటు ఈరోజు వివిధ పన్నుల ద్వారా, వివిధ కేంద్ర ప్రభుత్వ పన్నుల ద్వారా వచ్చే డబ్బుని మానిటరింగ్ చేసి సక్రమమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలకి వినియోగించమని మాత్రమే మీకు అధికారం ఇచ్చారు తప్పితే మీ ఇష్ట ప్రకారం ఖర్చు చేయమని ఇయ్యలేదు. మీరు తాగే ప్రతి కప్పు కాఫీ కూడా ప్రజాధనంతో అని ప్రజాప్రతినిధులు గమనించాలి. మీరు ఇలాంటి కార్యక్రమాలు చేయటం వల్ల, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేయటం వల్ల ప్రజలు అందరూ కూడా ఎంత దుఃఖదాయకంగా ఉంటున్నారు, ఎంత పేదరికంలో ఉంటున్నారు. రోజుకి వాళ్ళు చేసేటటువంటి పనులు కూలి పనుల ద్వారా ఎంత కష్టపడుతున్నారు అనేది మీకు ఏమన్నా అర్థమవుతుందా? మీరు సమాజంలో ఒక భాగం కాదా? మీకు బాధ్యత లేదా అని స్పష్టంగా అడుగుతున్నాను. ఏ మినిస్టర్ కానీ అధికారి కానీ మీరు చేసేటటువంటి పనులు వల్ల అడ్డ మీద హైదరాబాద్లో చూడండి, ప్రతి మండల కేంద్రంలో చూడండి, సద్ది కట్టుకొని సంచులల్లో తెచ్చుకొని కూలి పనులు దొరక్క ఐదు వందల రూపాయలకి ఎనిమిది వందల రూపాయలకి ఇవాళ ఎంత కడు దీనాతి దీనమైనటువంటి జీవితాలు గడుపుతున్నారు ఈ బడుగు బలహీన వర్గాల వాళ్ళు. మీకు బాధ్యత లేదా? మీకు ఇచ్చింది ఎందుకు? మీకు పట్టం కట్టింది ఎందుకు? వీళ్ళ యొక్క బాగోగుల్ని, వీళ్ళ యొక్క జీవన ప్రమాణాలని పెంచమని మీకు అధికారం ఇస్తే మీరు మీ జీవన ప్రమాణాలని వేల కోట్లలో లక్షల కోట్లలో సంపాదించి వంద తరాలకు కూడా సరిపోయేటటువంటిగా సంపాదించుకొని మీరు ఎంత మీ కుటుంబానికి, మీ వారసులకి ఎంత అన్యాయం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? డబ్బు అనే అహంకారంతో మీ పిల్లలు చెడిపోవటం, దుర్వ్యసనాలకు లోను కావటం, మరి ఇది ఎక్కడికి పోతుందో మీరు గమనిస్తున్నారా? కాబట్టి ప్రతి ప్రజాప్రతినిధి, ప్రతి ఉన్నత అధికారి, ఏ స్థాయిలో ఉన్న అధికారి అయినా సరే ప్రజా సంక్షేమం కోసం పాటుపడాలని, ప్రజలే దేవుళ్ళుగా భావించి వారి యొక్క జీవన ప్రమాణాలని పెంచాలని, మరియు మీరు తీసుకొని వచ్చే ప్రతి జీవో కూడా ఆయా ఫీల్డ్లో నిష్ణాతులైనటువంటి ఎన్జిఓలని, పౌర సంఘాలని మరియు ప్రైవేటుగా చేస్తున్నటువంటి నాన్ గెజిటెడ్ ఆర్గనైజేషన్స్ని మీరు ఎన్నడన్నా దృష్టిలోకి తీసుకుంటున్నారా? ఇంతకుముందు గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా రైతుల మీటింగు సెక్రటేరియట్లో జరుగుతుంటే ఆ యొక్క ఫీల్డ్లో అనుభవం ఉన్నటువంటి వివిధ పార్టీల వాళ్ళనే కాకుండా వివిధ వర్గాల వాళ్ళని, ఎన్జిఓస్ని, ముఖ్యమైనటువంటి ఎన్జిఓస్ని ప్రజలకి, రైతులకి పౌర సరఫరాల మీటింగ్ కానీ, రెవెన్యూ మీటింగ్స్ కానీ, భూ సంబంధమైనటువంటి మీటింగ్ కానీ జరిగినప్పుడు వీళ్ళ యొక్క సూచనలు, సలహాలు తీసుకోవటం పరిపాటిగా ఉంది. అవన్నీ మర్చిపోయారు. ఏం లేదు, ఏదో ముడుపులు సాయంత్రం పూట ఒకళ్ళతోటి మాట్లాడుకోవటం, పొద్దున్నే జీవో తీయటం, మూడు రోజులలో దాన్ని ఇంప్లిమెంట్ చేయటం, రావాల్సినవన్నీ దండుకొని జేబులో వేసుకోవటం, ఇది ప్రభుత్వంలో నడుస్తున్నటువంటి పని. దీన్ని పూర్తిగా పౌర సంఘాలన్నీ మరియు ఇతర ఫీల్డ్లలో పనిచేసే ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా వ్యతిరేకిస్తున్నాయి. ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ కూడా చాలా వరకు, అన్నీ అని చెప్పను, చాలా వరకు వాళ్ళ యొక్క స్వలాభాపేక్ష కోసం కూడా పనిచేస్తున్నాయి. వాటిలో ముఖ్యమైనటువంటి, కానీ మీరు బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు వివిధ ఉన్నతాధికారులకి వాళ్ళ యొక్క వనరులు, ఈ యొక్క ప్రణాళికలో ఎంత చేయాలి, ఎన్ని లక్షలు, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి అనే ప్లానింగు మర్చిపోయారు ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు మరియు ఈ యొక్క లీడర్స్ కూడా మర్చిపోయారు, మంత్రులు మర్చిపోయారు. మళ్ళా దాన్ని పునరుద్ధరించమని కోరుతున్నాం. వివిధ సంఘాల్లో కూడా వాళ్ళ యొక్క సూచనల్ని, సలహాలని తీసుకొని బడ్జెట్ ప్రణాళికలు చేయాల్సిందిగా కూడా కోరుతున్నాం. భారతదేశంలో ఇంకా కూడా ఆకలితోటి ప్రజలు మాడి మసైపోతున్నారు. ఉపాధి దొరక్క చదువుకున్న యువత రోడ్ల మీద పడుతున్నారు, అడ్డల మీద కూలీల కోసం అరువులు చేస్తున్నారు. ఇవన్నీ మీరు చూస్తున్నప్పుడు మీ యొక్క మనసు కలత చెందదా? ఒక ఉన్నతమైనటువంటి మనసు కలిగిన వాళ్ళే రాజకీయాల్లోకి వస్తే పటిష్టమైనటువంటి మన భారత రాజ్యాంగాన్ని అన్ని మతాలకి, కులాలకి అనుకూలంగా మీరు న్యాయం, సమన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఈ సూచనల్ని మీరు తప్పకుండా పాటిస్తారని, ప్రతి బడ్జెట్ కంటే ముందు వివిధ కమిషనర్ల దగ్గర నుంచి వివిధ అధికారుల నుండి కూడా ఎలోకేషన్, బడ్జెట్ ఎలోకేషన్స్ ప్రపోజల్స్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటారని, అదే రకంగా వివిధ డిపార్ట్మెంటు అధికారులు నిష్ణాతులైన పౌర సంఘాల నుంచి కూడా సూచనలు, సలహాలు తీసుకొని ఆ బడ్జెట్ ప్రిపేర్ చేయాలని, అండ్ అవి ఎస్సీ కమిషన్ కానీ బీసీలకి కేటాయించేటటువంటి నిధులను కానీ నూటికి నూరు శాతం ఆ ప్రణాళిక టార్గెట్ టైం కంటే ముందే వాటిని సంపూర్ణంగా ఖర్చు చేసి ఆడిట్కి పంపించాల్సిందిగా ఈ యొక్క ప్రభుత్వానికి, తెలుగు రాష్ట్ర రెండు ప్రభుత్వాలకే కాదు మిగతా అన్ని ప్రభుత్వాలకి, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి కూడా సవినయంగా కోరుకుంటున్నాను. ఇది ప్రజల యొక్క మాట. ఈ మాటని మీరు గౌరవిస్తారని, ప్రజలలో ఇంకా కూడా ఇప్పటి వరకు కూడా గూడు కట్టుకొని ఉన్నటువంటి కోపాన్ని బద్దలు చేసేటట్లుగా అధికారులు కానీ ఈ యొక్క పరిపాలకులు కానీ చేయకుండా ఉంటారని అభిలషిస్తూ నమస్తే.